వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రస్తుతం అసలు బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ ఎక్కడ కొనసాగుతుంది, తీరాన్ని ఎప్పుడు తాకే అవకాశం ఉంది, ఏపీ పైన దీని ప్రభావం ఇంకా ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఎక్కువ వర్షాలు రానున్న 2-3 రోజులు ఎక్కడ నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అనేవి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొక 48 గంటల పాటు వర్ష సూచన అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనకి చెన్నైకి దగ్గరలో ఈ తుఫాను బలహీనపడి తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. కాబట్టి తుఫాన్ బలహీనపడినప్పటికీ కూడా మనకి వర్షాల్లో మార్పు ఉండకపోవచ్చు, కానీ గాలుల తీవ్రతలో మార్పు ఉంటుంది. ఎందుకంటే మనము అల్పపీడనమా, వాయుగుండమా, తుఫానా అనేది వాటికి నామకరణం చేసేది అది కేవలం మనకి పూర్తిగా గాలుల్ని ఆధారితం చేసుకుని, కాబట్టి మనకి గాలుల తీవ్రత ఒక 35 కిలోమీటర్ల నుంచి 55 కిలోమీటర్ల వరకు వేగంతో ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి కొంచెం గాలుల తీవ్రత అయితే తగ్గే అవకాశం ఉంది. కానీ వర్షాల తీవ్రత మనకి మరొక 48 గంటల పాటు ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో ఉండటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే గడిచిన 2 రోజులుగా అంటే నిన్న కానీ ఈ రోజు కానీ కంప్లీట్గా కూడా ఏపీ వ్యాప్తంగా కూడా చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన జల్లులు కొనసాగాయి. ఎక్కువగా భారీ వర్షాలు కానీ అతి తీవ్రమైన వర్షాలు కానీ ఇప్పటి వరకు కూడా ఏపీ తెలంగాణలో ఎక్కువ ప్రాంతాల్లో నమోదవలేదు. కొన్ని ప్రాంతాల్లో ఒక అరగంట, గంట వర్షాలు, ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు మినహాయిస్తే అనుకున్నంత నష్టం కానీ అలాగే తీవ్రత కానీ ఇప్పటి వరకు లేదు. కానీ మనం చూసుకుంటే ఈ తుఫాను ఏదైతే బలహీనపడిందో ఇది ప్రస్తుతం మనకి చెన్నైకి దగ్గరలో కొనసాగుతుంది. మీ అందరికీ అర్థమయ్యే విధంగా నేను ఒక క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఉదాహరణకు ఇది ఆంధ్రప్రదేశ్ ఈ పై భాగం అనుకుంటే ఇది తమిళనాడు, చెన్నై ప్రాంతం అనుకుందాం. ఇది చెన్నై ప్రాంతం అనుకుంటే ఇది శ్రీకాకుళం ప్రాంతం అనుకుందాం. ప్రస్తుతం మనకి ఈ తుఫాన్ అనేది బలహీనపడి సముద్ర భాగంలో చెన్నైకి తూర్పు భాగంలో కొనసాగుతుంది. అంటే ఈ ప్రాంతంలో కొనసాగుతుంది. ఎప్పుడైతే చెన్నైకి తూర్పు భాగంలో ఈ బలహీనపడిన తుఫాను కొనసాగుతుందో వర్షాలన్నీ కూడా సముద్ర భాగంలో భారీగా కొనసాగుతున్నాయి. అలాగే మనకి బంగాళాఖాతంలో నెల్లూరుకి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనకి ఏదైతే బాపట్ల కానీ, మచిలీపట్నం కానీ, ఒంగోలు కానీ అన్ని వర్షాలు కూడా ఈ సముద్ర ప్రాంతంలో సముద్ర తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్న ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఒక అతి తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. కానీ తీర ప్రాంతంలో మనకి ఏదైతే భూభాగం ఉంటుందో ఆ ప్రాంతంలో పూర్తిగా కూడా తీవ్రమైన వర్షాలు ఎక్కువగా నమోదవలేదు. కానీ మనకి ఈ చెన్నై దగ్గరలో కొనసాగుతున్న ఈ తుఫాన్ అనేది మనకి రానున్న 48 గంటల్లో అంటే ఎల్లుండికి మనకి పూర్తి స్థాయిలో లోపలికి వచ్చే అవకాశం ఉంది. తీరాన్ని తాకి ముఖ్యంగా చెన్నైకి అలాగే ఒంగోలుకి మధ్యలో మనకి ఇది ఒక వాయుగుండంగా లేదా ఇంకా బలహీనపడి ఒక అల్పపీడనంగా తీరాన్ని తాకి లోపలికి ప్రవేశించే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ చెన్నై దగ్గర ఉన్న ఈ వాయుగుండం అనేది తీరాన్ని తాకి లోపలికి ప్రవేశిస్తుందో ఈ సముద్ర భాగంలో ఉన్న భారీ మేఘాలు కానీ భారీ వర్షాలు కూడా లోపలికి ప్రవేశించే అవకాశాలు అయితే రానున్న 48 గంటల్లో ఉంది. కాబట్టి నిన్న ఈరోజు మనకి కేవలం సముద్ర భాగంలోనే వర్షాలు పరిమితమైనప్పటికీ ఒకవేళ ఈ వాయుగుండం తీరాన్ని తాకితే రేపు ఎల్లుండు మనకి పలు ప్రాంతాల్లో మనకి ఏపీ తెలంగాణలో విస్తారంగా, సారీ తెలంగాణలో కంటే ఏపీలో మాత్రం ఎక్కువగా విస్తారంగా వర్షాలు మరొక 48 గంటలు చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈరోజు కూడా మనకి సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకి మాత్రమే వర్షాలు అయితే మనకి ప్రస్తుతం భారీగా కొనసాగుతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఈరోజు కూడా మబ్బులతో కూడిన అప్పుడప్పుడు జల్లులు, మిగిలిన ప్రాంతాల్లో మొత్తం కేవలం చల్లటి వాతావరణం మాత్రమే కొనసాగుతుంది. ఇది తీరాన్ని తాకి లోపలికి ఒకవేళ వస్తే మాత్రమే మనకి రేపు ఎల్లుండు మనకి విస్తారంగా వర్షాలు పలు జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం మనకి చెన్నై ప్రాంతంలో కొనసాగుతున్న ఈ వాయుగుండం కాస్త లోపలికి ప్రవేశించడానికి ఎల్లుండు తీరాన్ని తాకడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రేపు ఎల్లుండు కూడా ఏపీలో ఇదే పరిస్థితి ఉండబోతుంది. కానీ నిన్న ఈ రోజు కంటే రేపు ఎల్లుండు పలు జిల్లాల్లో మనకి కొంతమేర వర్షాలు పెరుగుదల చూసే అవకాశం అయితే అధికంగా ఉంది. కాబట్టి అందరూ ఊహకు అందనట్లుగా నిన్న ఈరోజు కంప్లీట్గా సైలెంట్గా ఉన్న వర్షాలు రేపు ఎల్లుండు తీరాన్ని తాకి లోపలికి భూభాగంలోకి చేరిన తర్వాత వర్షాల తీవ్రత పెరగడానికి అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి జిల్లాల వారీగా మనం అప్డేట్ చూసుకుంటే మనకి సముద్ర తీర ప్రాంతాల జిల్లాల్లో మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల ఒక 15 సెంటీమీటర్ల వరకు కూడా నమోదు అవ్వచ్చు. కానీ ఇది ఒకవేళ లోపలికి రాకుండా ఉంటే మాత్రం ఈ తుఫాను కథ ఇంతటితో ముగిసినట్లు మనం భావించవచ్చు ఒక తేలికపాటి జల్లులతో. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం లోపలికి తీరాన్ని తాకి లోపలికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి రేపు ఎల్లుండు ఎక్కువ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకి రానున్న 48 గంటల్లో మనకి సముద్ర తీర ప్రాంతాలు కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా చాలా జిల్లాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు సూచనలు అధికంగా ఉన్నాయి. నెల్లూరు జిల్లా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనకి తిరుపతి జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లా, గుంటూరు, అలాగే బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, వీటితో పాటుగా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అన్నమయ్య, చిత్తూరు జిల్లా, ఈ జిల్లాల్లో మనకి కొన్ని చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఒక 15 సెంటీమీటర్ల వరకు కూడా, అంతకంటే ఎక్కువగా కూడా మనకి ఒక 3-4 గంటల్లో ముఖ్యంగా రేపు లేదా ఎల్లుండు కొన్ని ప్రాంతాల్లో నమోదు అవటానికి కూడా అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా లోపలికి భూభాగంలోకి చేరిన తర్వాత ఈ జిల్లాలో వర్షాల తీవ్రత కోస్తాంధ్ర వ్యాప్తంగా పెరగటానికి అవకాశం ఉంది. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ చెదురు మొదురుగా చల్లా చెదురుగా వర్షాలు చూసే అవకాశం ఉంది. ఎక్కువగా మనకి మధ్య కోస్తా, దక్షిణ కోస్తా, అలాగే తూర్పు రాయలసీమ జిల్లాల్లో మనకి రేపు ఎల్లుండి కూడా విస్తారంగా వర్షాలను చూడటానికి డిసెంబర్ 2, 3 అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక రాయలసీమ మిగిలిన జిల్లాలు ఇటు కర్నూలు కానీ, నంద్యాల కానీ, అలాగే అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో ఎక్కువగా తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఎక్కువగా చల్లటి వాతావరణం ఉండబోతుంది. ఒకటి లేదా రెండు చోట్ల ఒక విస్తారమైన వర్షం ఒక గంట పాటు కూడా పడవచ్చు. ఎక్కువగా మాత్రం జల్లులు, మోస్తరు వర్షాలకి పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఈ 48 గంటలు రానున్న రేపు డిసెంబర్ 2, 3 కూడా ఈరోజు రాత్రి సమయం తర్వాత కూడా మనకి ఎప్పుడైతే తీరాన్ని తాకుతుందో చెన్నై వైపుగా కానీ, తిరుపతి, నెల్లూరు, ఒంగోలు కానీ, అలాగే విజయవాడ, గుంటూరు, ఏలూరు, అలాగే కాకినాడ ఇలాంటి ప్రాంతాల్లో మనకి కొంతమేర వర్షాలు కొంచెం విస్తృతంగా చూడటానికి ఉధృతంగా అవకాశాలు, సూచనలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి రైతులందరూ కూడా మళ్ళీ 3 లేదా 4వ తారీఖు కొంచెం అప్పటి వరకు అంటే రానున్న 48 గంటల నుంచి 72 గంటల పాటు అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. నిన్న ఈరోజు చల్లా చెదురుగా ఆకాశం మేఘావృతమై కేవలం జల్లులకి మాత్రమే వర్షాలు పరిమితమైనప్పటికీ రేపు ఒకవేళ భూభాగం లోపలికి వస్తే మాత్రం రేపు ఎల్లుండు కోస్తాంధ్ర వ్యాప్తంగా రాయలసీమలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా అంత తీవ్రమైన నష్టం కలిగించేంత వర్షాలు ఎక్కడా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు అధికంగా నమోదవలేదు. కానీ నమోదు అవడానికి కూడా సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.